సినిమా ఇండస్ట్రీలోనూ రాజకీయ రంగంలోనూ పుకార్లకు లోటుండదని అంటుంటారు. అవి ప్రత్యర్థుల వ్యూహాత్మక పాలిటిక్స్ లో భాగమా లేక గాసిప్ రాయుళ్ల కాలక్షేప ఫలితమా అనేది తెలియదు. కానీ ప్రధానంగా రాజకీయాల్లో కొన్ని గాసిప్స్ మాత్రం సంచలనంగా ఉంటాయి. వీటిని కొంతమంది స్పందించి ఖండిస్తే ఇంకొంతమంది మాత్రం లైట్ తీసుకుంటుంటారు. ఈ నేపథ్యంలో తాజాగా రోజాపై ఓ పుకారు తెరపైకి వచ్చింది. అవును, నటి మాజీ మంత్రి ఆర్కే రోజాకు సంబంధించిన ఓ గాసిప్ ఇప్పుడు నెట్టింట మొదలైంది. అయితే రోజాపై ఇలాంటి పుకార్లు షికార్లు రావడం ఇదే తొలిసారి కాదు. 2004లో TDP నుంచి నగరిలో పోటీ చేసి ఓటమి పాలైన రోజా 2014లో వైసీపీ నుంచి గెలిచారు. ఇదే క్రమంలో 2019లోనూ గెలిచి మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సమయంలో 2024లో హ్యాట్రిక్ ఖాయమనుకున్న దెబ్బ పడిపోయింది. అయితే ప్రస్తుతం ఏపీలో వైసీపీకి గడ్డుకాలం నడుస్తుందని, పైగా తనపై నగరిలో వ్యతిరేకత పెరిగిందని భావించిన రోజా వైసీపీనే కాకుండా ఏపీ రాజకీయాలే వదిలి దూరంగా వెళ్లాలని భావిస్తున్నట్లు పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఇందులో భాగంగా ఆమె వైసీపీకి రాజీనామా చేసి తమిళనాడు వెళ్లనున్నారని, అక్కడ సూపర్ స్టార్ విజయ్ పార్టీలో చేరబోతున్నారనేది ఆ పుకారు సారాంశంగా ఉంది. ఈ మేరకు ఆమె ఇప్పటికే విజయ్ అండ్ కోలతో ఈ విషయంపై చర్చించినట్లు నెట్టింట కామెంట్లు వెలుస్తున్నాయి. దీంతో ఈ పుకారుపై పలువురు నెటిజన్లు విభిన్నంగా స్పందిస్తున్నారు. ఇందులో భాగంగా రోజా విజయ్ పార్టీలోకి వెళ్లే అవకాశాలను కొట్టిపారేయలేమని కొంతమంది చెబుతుండగా, ఇలాంటి సంక్షోభ సమయంలో జగన్ను వీడి రోజా వెళ్లారని చాలామంది స్పందిస్తున్నారు. ఇంకొంతమంది మాత్రం పుకార్లు పలు రకాలు, అందులో ఇదొకటి అని కొట్టిపారేస్తున్నారు. మరికొన్ని రోజుల్లో రోజా తిరిగి వైసీపీలో ఫుల్ యాక్టివ్ అవుతారని, ఆమె మొదలు పెడితే తిరిగి AP Politics లో ఫైరే అని ఆమె ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనా రోజా మీడియాలో కనిపించినా కనిపించకపోయినా ఆమెకు సంబంధించిన గాసిప్స్ మాత్రం నిత్యం ఏదో ఓ మూల హల్చల్ చేస్తూనే ఉంటాయి. కాగా తమిళ చిత్రసీమలో అతిపెద్ద స్టార్లలో ఒకరైన దళపతి విజయ్ జోసెఫ్ 2026లో అక్కడ జరగబోయే ఎన్నికల్లో పోటీతో పొలిటికల్ ఎంట్రీ ఇవ్వనున్న సంగతి తెలిసిందే. ఆయన ఇప్పటికే గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేశారు. ఎప్పటినుంచో పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు.